హాయ్ తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. ఇంట్రెస్టింగ్ న్యూస్తో కొత్త కొత్త అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మిమ్మల్ని పలకరిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. ఐఫోన్ ఈ పేరంటేనే స్మార్ట్ ఫోన్ ప్రపంచంలో ఒక అద్భుతం. అయితే ఐఫోన్ గురించి ఒక అద్భుతమైన న్యూస్ మీకు చెప్పబోతున్నాను. ముప్పై ఏడు వేల ఐఫోన్ కేవలం ఆరు వేల నాలుగు వందల నలభైకే ఫ్లిప్కార్ట్ బంపర్ ఆఫర్. అవును, ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ధర ఉన్న ఐఫోన్ సిక్స్ను కేవలం నాలుగు వేల నలభైకే సొంతం చేసుకునే అవకాశం ఫ్లిప్కార్ట్ అందిస్తుంది. రిపబ్లిక్ డే సేల్ పేరుతో మూడు రోజుల పాటు భారీగా ఆఫర్లు ప్రకటించింది ఫ్లిప్కార్ట్. అయితే తాజాగా ఫ్లిప్కార్ట్ సంస్థ ఐఫోన్ సిక్స్ పై మాత్రం బంపర్ ఆఫర్ ప్రకటించింది. ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఉన్న ఐఫోన్ సిక్స్ను ఆఫర్లో భాగంగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభైకే అందిస్తుంది. ఈ ఫోన్ కొంటూ వోడాఫోన్ వన్ జీబీ రీఛార్జ్ చేసుకునే వినియోగదారులకు అదనంగా నైన్ జీబీ డేటాను కూడా అందిస్తుంది. అయితే వినియోగదారులు తమ వద్ద ఉన్న పాత ఐఫోన్ సిక్స్ ఎస్ ప్లస్ ఫోన్తో కనుక ఎక్స్చేంజ్ చేసుకుంటే ఇరవై నాలుగు వేల రాయితీతో కేవలం నాలుగు వేల నలభైకే ఐఫోన్ సిక్స్ను సొంతం చేసుకోవచ్చట. కాగా ఫ్లిప్కార్ట్ తాజా ఆఫర్ రిపబ్లిక్ డే సందర్భంగా మూడు రోజుల పాటు సాగనుంది. అయితే ఈ అవకాశాన్ని ఫ్లిప్కార్ట్ యూజర్స్ బాగా సద్వినియోగం చేసుకుంటూ ఐఫోన్ విలువ చాటి చెప్తున్నారు. సో మీరు కూడా ఐఫోన్ బుక్ చేసుకొని వెంటనే ఐఫోన్ క్లిక్ మనిపించండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తుండండి మీరు రివ్యూ రాజా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీ విలువైన కామెంట్ పోస్ట్ చేస్తే మరీ సంతోషం. మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీరు రివ్యూ రాజా.